Best marriage for excellent life ఏంటిదంటే, ఎవరి మ్యారేజ్ డేట్ అయినా సరే, ఎవరి మ్యారేజ్ డేట్ అయినా సరే ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో జరిగి అది మొత్తం కూడినాం అనుకోండి, పదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఐదు ఇలా జరిగింది, ప్రిన్స్ మహేష్ బాబు గారిది జరిగింది. సో ఈ మొత్తం కూడితే కూడా అంటే ఈ పది అంటే ఒకటి నంబరు, రెండింటికి రెండు వేసాం. సో తర్వాత ఈ రెండు ఇక్కడ వేసాం, సున్నాలకి విలువ లేదు కాబట్టి ఇటు తీసేసాం, ఇలా కూడుకున్నాం. ఇది మూడు అవుతుంది ప్లస్ ఇది ఏడు అవుతుంది, ఇది కూడా పది అవుతుంది. మళ్ళీ సున్నాకు విలువ లేదు కూడా ఒకటి అవుతుంది. దీన్ని ఇక్కడ ఒకటి, దీన్ని one and one super code అంటారు. ఈ సూపర్ కోడ్లో పెళ్లి చేసుకున్నా, గృహప్రవేశం చేసుకున్నా, బైక్ తీసుకున్నా సూపర్ రిచ్ అవుతారు. Super rich, super code, super rich, super rich. ఈ పదాన్ని, ఈ సూపర్ కోడ్ సూపర్ రిచ్ అనే పదాన్ని తీసుకొచ్చిందే మనం భారతదేశంలో కానీ, ప్రపంచవ్యాప్తంగా కానీ, తెలంగాణ కానీ, తెలుగు వాళ్ళు కానీ ఈ సూపర్ కోడ్ సూపర్ రిచ్ అని తీసుకొచ్చిందే మనం. సో అందుకని సూపర్ కోడ్లో మ్యారేజ్ చేసుకుంటే సూపర్ రిచ్ అవుతారనిలో సందేహం లేదు.